హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఆస్తి అంతస్తుల కోసం తల్లిదండ్రులని దూరం చేసుకున్న భర్తకి భార్య వేసిన శిక్ష. ఆ పెద్ద బంగ్లా గేటు దగ్గర నిలబడి మా అబ్బాయిని ఒకసారి పిలవండి అంటూ ప్రాధేయపడుతున్నారు శారదాదేవి గారు. నా కొడుకు ఈ ఇంట్లోనే ఉన్నాడు, నేను నిజమే చెబుతున్నాను. తలుపు తెరిచి నన్ను లోపలికి అనుమతించండి, లేదంటే నేను వచ్చానని ఒకసారి మా అబ్బాయికి మీరు వెళ్ళి చెప్పండి అంటూ సెక్యూరిటీని వేడుకుంటున్నారు. అవసరం లేదు, నువ్వు మా అయ్యగారికి అమ్మవంటే ఎవరు నమ్మరు. నువ్వు ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో. సార్ ఆఫీస్కు బయలుదేరేటప్పుడు నిన్ను ఇక్కడ చూశారంటే నన్ను తిడతారు అంటున్నాడు వాచ్మెన్. నన్ను ఒకే ఒక్కసారి అనుమతించండి, చాలా త్వరగా వచ్చేస్తాను. చాలా ముఖ్యమైన విషయం, నా కొడుకుతో అర్జెంటుగా మాట్లాడాలి అంటూ వాచ్మెన్ని పదే పదే వేడుకుంటున్నారు. ఇప్పుడు వాచ్మెన్ చాలా కోపంగా ఉన్నాడు. అతను కొంచెం గొంతు పెంచి, ఏమ్మా మీకు ఎన్నిసార్లు చెప్పాలి, నన్ను ఇరిటేట్ చేయకండి, నేను మిమ్మల్ని లోపలికి పంపించలేను. వయసులో పెద్దవాళ్ళు, అర్థం చేసుకోండి. మీరు దేనికోసం చూస్తున్నారు? లోపలికి వెళ్ళాలన్న ఆశ అయితే వదులుకోండి, బయటకు వెళ్ళే మార్గం ఏదైతే ఉందో అది చూసుకోండి అంటూ అరిచాడు వాచ్మెన్. శారదాదేవి గారు 2 గంటల నుంచి ఆ గేటు దగ్గరే వేచి ఉన్నారు. కొడుకు ఎలాగూ ఉదయమే బయటికి వస్తాడు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎలాగైనా కొడుకుని కలవాలని శారదాదేవి గారు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎంతసేపటికి ఆనంద్ రాకపోవటంతో కొడుకుని పిలవమని, లేదంటే తననైనా లోపలికి పంపించమని వాచ్మెన్ని బ్రతిమాలుతూనే ఉన్నారు. నా ఉద్యోగం పోతుందమ్మా, ప్లీజ్ అమ్మా, వెళ్ళిపోండి ఇక్కడి నుండి. మా అయ్యగారు చూశారంటే ఆయనకు చాలా కోపం వస్తుంది, నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తారు అంటున్నాడు వాచ్మెన్. అల్లుడితో ఆఫీసు వ్యవహారాలు మాట్లాడుతున్న రాజారాం గారు బయట శబ్దాలు విని అల్లుడిని లోపలికి పంపి గేటు వైపుకు వచ్చారు. బంగ్లా యజమాని బయటకు రావడం చూసి వాచ్మెన్ వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి గేటు తెరిచాడు. వాచ్మెన్ బయట నిలబడి ఉన్న స్త్రీ గురించి చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండగానే శారదాదేవి గారు లోపలికి వచ్చి రాజారాం గారికి కొంచెం మాట్లాడాలి అన్నట్టు సైగ చేశారు. రాజారాం గారు వెంటనే వాచ్మెన్ని వెళ్ళిపోమ్మని చెప్పారు. శారదాదేవి గారు నిస్సహాయ కళ్ళతో రెండు చేతులు జోడించి రాజారాం గారిని బ్రతిమలాడడం మొదలుపెట్టారు. మీ రిలేషన్షిప్ ఎప్పుడో ప్రూఫ్ అయిపోయింది. ఏ రోజైతే తను నా కూతురి మెడలో తాళి కట్టి నా ఇంటికి ఇల్లరికం వచ్చాడో ఆ రోజు నుంచి అతనికి మీకు మధ్య ఉన్న సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి.
మీ కొడుకు మీ దగ్గరికి ఇంకెప్పటికీ రాడు. మీరు ఇక్కడికి వచ్చి అతనిని ఎందుకు అగౌరవపరుస్తున్నారు? మీ దగ్గర డబ్బులు లేదు. నా ఆస్తిపాస్తులు, ఐశ్వర్యాలు, డబ్బు, హోదా ఇవన్నీ వదులుకుని మీ కొడుకు మళ్ళీ మీతో పాటు వచ్చేస్తాడని ఆశపడుతున్నారేమో. ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి అంటూ రాజారాం గారు శారదాదేవితో మాట్లాడుతూ ఉండగానే మేడ మీద నుంచి చూస్తున్న ఆనంద్ కిందకి వచ్చాడు. శారదాదేవి గారు కొడుకు కిందకి రావడం చూసి అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆనంద్తో ఏదో చెప్పబోయింది. అప్పుడు ఆనంద్ కోపంగా, మా పెళ్లి శుభలేఖ తీసుకొచ్చిన నన్ను మీరు ఎంతగా అవమానించారు. మా పెళ్ళప్పుడు నేను ఇచ్చిన డబ్బులు విసిరి నా మొహం కొట్టారుగా. ఇప్పుడెందుకు వచ్చావు? అప్పుడు ఆత్మగౌరవం, ఆత్మాభిమానం అని పెద్ద పెద్ద కబుర్లు చెప్పి నన్ను అవమానించారు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని డబ్బులు అడగడానికి వచ్చావు అంటూ కన్న తల్లిని మామగారి ముందు అవమానించాడు ఆనంద్. అప్పుడు రాజారాం గారు, మీ నాన్నగారు హాస్పిటల్లో ఉన్నారట. ఆయన ట్రీట్మెంట్కి డబ్బులు కావాలని మీ అమ్మ వచ్చింది అన్నారు. అప్పుడు శారదాదేవి గారు కన్నీళ్లతో నిలబడి గుటకలు మింగుతూ డబ్బు కోసం కాదు అని అడ్డుపడుతూ ఉండగానే మామ అల్లుళ్ళిద్దరూ డబ్బు కోసం కాకపోతే మరి ఇంకా దేనికోసం ఇక్కడికి వచ్చారు అన్నారు. అప్పుడు శారదాదేవి గారు బాధగా తన కొడుకు చేతిని పట్టుకోబోయారు. వెంటనే ఆనంద్ తన చేతికేదో మట్టంటుకున్నట్టు తల్లి చేతిని పక్కకు తోసేసి జరిగాడు.
పక్కకి అప్పుడు శారదాదేవి గారు ఏడుస్తూ,
బాబు ఆనంద్, మీ నాన్నగారు సంపాదించింది అంతా నీకోసం, నీకు మంచి చదువు చెప్పించడం కోసమే ఖర్చు చేశారు. ఉన్న ఒక్క ఇంటిని కూడా అమ్మేసి నిన్ను విదేశాలకు పంపించి చదివించాం. నువ్వు ఇప్పుడు ఇంత ఉన్నత స్థానంలో ఉన్నావంటే అది మీ నాన్నగారి కారణంగానే అని మర్చిపోవద్దు. మా కోరికలు, కలలు అన్నీ దాచిపెట్టి నీకోసం రాత్రింబగళ్ళు శ్రమించాం. ఈరోజు నీ తండ్రి మంచంపై తుది శ్వాస తీసుకుంటున్నారు. మేము డబ్బు కోసం ఇక్కడికి రాలేదు. నీ డబ్బు గురించో వేరే వాళ్ళ డబ్బు గురించో మమ్మల్ని అవమానపరుస్తూ నువ్వు పెద్ద కోటీశ్వరుడిలా నటిస్తున్నావు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ ఉనికి ఎక్కడిది అనే దాని గురించి నువ్వు పూర్తిగా మర్చిపోయావు. అయినా ఆ విషయాలు ఏమీ నేను మాట్లాడను.
కొడుకులా కాకపోయినా సాటి మనిషి అని దయతలచైనా చావు బ్రతుకులో ఉన్న నీ తండ్రిని చివరి చూపు చూడడానికి ఒక్కసారి నాతో రా. డబ్బు పిచ్చితో నీ కళ్ళు మూసుకుపోయాయని, నీ మామగారు ఇచ్చిన డబ్బు, ఆస్తి, పలుకుబడి, అధికారంతో నీ కళ్ళకు పొరలు కమ్మాయని నాకు అర్థమవుతుంది. నీకు మా మొహాలు చూడడం కూడా ఇష్టం లేదని నాకు తెలుసు. కానీ నువ్వు ఇంత పెద్ద ద్రోహం చేసినా, కన్న ప్రేమని నీ స్వార్థం కోసం కాలదన్నినా ఆయన గుండెల్లో నీ మీద ఉన్న ప్రేమ, అభిమానం కొంచెమైనా తగ్గలేదు.
ఇప్పుడు ఆయన మాట్లాడలేకపోతున్నారు. కానీ ఆయన కళ్ళు మాత్రం నీ కోసమే వెతుకుతున్నాయి. ఆయనకు చాలా వయసు అయిపోయింది. స్వయంగా ఆయన నాతో చెప్పకపోయినా ఆయన మనసులో ఏముందో నేను తెలుసుకోగలను. అందుకే నిన్ను పిలవాలని వచ్చాను అంటూ కోపంగా అన్నారు శారదాదేవి గారు. అల్లుడు ఆనంద్ ఏం సమాధానం చెబుతాడా అనుకుంటూ అక్కడే నిలబడి చూస్తూ ఉన్న రాజారాం గారు ఆనంద్ తల్లి వైపు చూస్తూ, నాకు ఈరోజు ఆఫీసులో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నేను రాలేను, నువ్వు వెళ్ళు. నాన్నగారు ఇప్పుడు బ్రతికే ఉన్నారు కదా, ఈ ఆఖరి సమయంలో నువ్వు ఆయన పక్కన ఉండొచ్చు కదా, నువ్వెందుకు నీ టైం వేస్ట్ చేసుకుంటున్నావు? నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా, నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసినా నేను నా మనసు మార్చుకునే ప్రసక్తే లేదు. అనవసరంగా ఈ ఇంటి చుట్టూ తిరగడం నీకు టైం వేస్ట్ తప్ప మరొకటి కాదు. వెంటనే ఇక్కడి నుండి బయటకు వెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోబోయాడు. అప్పుడు శారదాదేవి గారు కొడుకు రెండు కాళ్ళు పట్టుకొని, బాబు ఒక్కసారి అర్థం చేసుకో, ఈరోజు నేను నీ పాదాల మీద పడి అడుగుతున్నాను. నీకోసం కష్టపడి మా ఎముకలన్నీ అరిగిపోయాయి. మా చెమటని రక్తాన్ని నీ కోసమే ధారపోశాము అంటూ ఒక్కసారి ఆయనని చూడ్డానికి రా. నీ సమయమేం వృధా కాదు. నిన్ను కనిపెంచి ఇంత వాడిని చేసిన తండ్రి కోసం ఒక 10 నిమిషాలు కూడా నువ్వు సమయం ఇవ్వలేవా అంటూ శారదాదేవి గారు కన్నీళ్లతో వేడుకున్నారు. అప్పుడు ఇదంతా చూస్తున్న రాజారాం గారు అల్లుడితో, మీ అమ్మా నాన్నలు కావాలంటే నువ్వు నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు. మీ 3 ఏళ్ల వివాహ జీవితాన్ని ఒక్కసారి గుర్తు చేసుకో. నీ బంధాన్ని పక్కన పెట్టి ఈ డబ్బు, హోదా, ఈ పొజిషను అన్నీ వదులుకొని నీకు అమ్మా నాన్నలే కావాలి అనుకుంటే నువ్వు నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు అన్నారు రాజారాం గారు. ఆ మాటలన్నీ విన్న ఆనంద్ తల్లికి ఎలాంటి సమాధానము చెప్పకుండా ఏడుస్తూ ఉన్న తల్లిని నిర్దాక్షిణ్యంగా అక్కడే వదిలేసి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆనంద్ హృదయం ఇనుప హృదయంలా మారిపోయింది. ఇప్పుడు తనని పదే పదే ప్రాధేయపడుతున్న ఆవిడ తన కన్న తల్లి అని చివరి క్షణాలు లెక్క పెట్టుకుంటూ ఆసుపత్రి బెడ్డుపై పడుకున్న రఘురామయ్య గారు తన కన్న తండ్రి అనే విషయం ఆనంద్ ఎప్పుడో మర్చిపోయాడు. రఘురామయ్య గారు ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవారు. పెళ్ళైన 6 ఏళ్ల తర్వాత ఆనంద్ పుట్టాడు. ఒక్కగానొక్క మనవడిని చూసి రఘురామయ్య గారి తల్లిదండ్రులు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నానమ్మ, తాతయ్య, అమ్మా నాన్నలు ఆనంద్ని ఒక్కసారి కూడా నేలపై నడవనివ్వలేదు. ఆ ఇంట్లో ఆనంద్ ఒక ప్రిన్స్ లాగా పెరిగాడు. ఆ ఇంట్లో ఆనంద్ ఆడింది ఆట, పాడింది పాటగా కొనసాగింది. చిన్నప్పటి నుండి ఆనంద్కి డబ్బున్న వాళ్లతో కంపేర్ చేసుకోవడం, వాళ్ళలా రాయల్గా బతకడం అంటే చాలా ఇష్టం. అందుకోసం చాలా డబ్బులు దుబారాగా ఖర్చు పెట్టేవాడు.
తన స్తోమతకు మించి కోరికలు కోరేవాడు. కార్లలో తిరగాలని, బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలని, బ్రాండెడ్ వస్తువులు వాడాలని తన తండ్రిని ఎప్పుడూ పీడిస్తూ ఉండేవాడు. తన డబ్బున్న స్నేహితులతో కంపేర్ చేసుకుంటూ చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులని తక్కువగా చూసేవాడు. చిన్న చిన్న కోరికలు కూడా తీర్చుకోలేనంత పేదరికంలో పుట్టించారని వాళ్ళని దూషిస్తూ ఉండేవాడు. అందుకోసమే రఘురామయ్య గారు చాలా రోజులు ఓవర్ టైం పనిచేయడం మొదలుపెట్టారు. స్కూల్ చదువు అయిపోయిన తర్వాత కొడుకుని వైజాగ్ పంపి తమ తాహతకు మించి పెద్ద కాలేజీలో చదివించారు. ఆ తర్వాత ఆనంద్ పై చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్నాడు. అందుకోసం ఎప్పటి నుంచో తరతరాలుగా వస్తున్న భూమిని కొద్ది కొద్దిగా అమ్మేస్తూ వచ్చారు. తాము జాగ్రత్తగా చూసుకుంటున్న ఇంటిని కూడా కొడుకు లాస్ట్ సెమిస్టర్ ఫీజు కోసం అమ్మేసుకోవాల్సి వచ్చింది. విదేశాల్లో చదువుతున్నంతకాలం ఆనంద్ మీకోసం ఇల్లు కొంటాను, మీకోసం పెద్ద బంగ్లా కట్టిస్తాను అని తల్లిదండ్రులకు తీయటి కబుర్లు చెబుతూ ఉండేవాడు. ఆనంద్ తండ్రికి 60 సంవత్సరాల వయసు రాగానే పదవీ విరమణ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మీరు వయసుకు మించిన పని చేయడానికి మీరు సిద్ధంగా లేరు. ఇప్పటికీ మన ఆనంద్ కోసం శక్తికి మించి శ్రమించారు. మన ఆనంద్ చదువు పూర్తయిపోయి మంచి ఉద్యోగంలో చేరితే మన ఈ కష్టాలన్నీ గట్టెక్కుతాయి అనుకుంటూ శారదాదేవి గారు కళ్ళలో నీళ్లు తిరిగాయి. చదువు పూర్తయి 3 ఏళ్లు గడిచినా ఆనంద్ ఇంటికి రాలేదు. ఉద్యోగంలో చేరానని తల్లిదండ్రులకు చెప్పాడు. కానీ
ఒక్క రూపాయి కూడా ఇంటికి పంపించలేదు. తన జీతం డబ్బులు అన్నీ తన జల్సాలకే ఖర్చయిపోతూ ఉండేవి. అక్కడే ఆనంద్ రమ్య అనే అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. రమ్య అమెరికాలోనే మెడిసిన్ పూర్తి చేసి ఎండీ చేస్తోంది. రమ్య తండ్రి రాజారాం గారు హైదరాబాద్లో ఒక గొప్ప వ్యాపారవేత్త. రమ్య రాజారాం గారికి ఒక్కగానొక్క కూతురు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న ఆనంద్ రమ్యను ప్రేమించి పెళ్లి చేసుకుంటే తను కలలు కన్నా కోరుకున్న జీవితం తన సొంతమైపోతుంది అని కష్టపడి రమ్యను ప్రేమలో దించాడు. రమ్య చాలా మంచి అమ్మాయి. డబ్బు ఉందని కొంచెం కూడా పొగరు గర్వం ఉండేది కాదు. రమ్య చాలా అభ్యుదయ భావాలు ఉన్న వ్యక్తి. పేద ధనిక తేడా లేకుండా మనిషిని మనిషిలాగే చూడగలిగే మంచి మనసున్న మనిషి. రమ్య అలాంటి స్వభావం కారణంగా ఆనంద్కి రమ్యని ప్రేమలో పడేయడం చాలా ఈజీ అయింది. రాజారాం గారు అప్పుడప్పుడు కూతుర్ని చూడడానికి అమెరికా వెళుతూ ఉండేవారు. ఒకరోజు రమ్య ఆనంద్ని తన తండ్రికి పరిచయం చేసింది. రాజారాం గారు అతని ఆరోగ్య పరిస్థితుల గురించి క్షుణ్ణంగా ఆలోచించారు. తన ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా రమ్యకి తన బిజినెస్ని చూసుకోగలిగే అన్ని అర్హతలు ఉన్నా ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసి తన బిజినెస్ వ్యవహారాలన్నీ అల్లుడికి
అప్పచెప్పాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు రాజారాం గారు. రమ్య తన ప్రేమ విషయం చెప్పగానే ఆయన ఆనంద్ గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి అని అనుకున్నారు. తన ఆర్థిక పరిస్థితి తప్ప మిగతా అన్ని విషయాల్లోనూ ఆనంద్ని చూసి రాజారాం గారు సంతృప్తి చెందారు.
అతని అందం, ఆకర్షించే రూపం, అపారమైన కంప్యూటర్ పరిజ్ఞానం ఆయన్ని విస్మయానికి గురిచేసింది. ఆయన వ్యాపారాన్ని మంచి స్థానంలో ఉంచడానికి ఆనంద్ జ్ఞానం చాలా అవసరమని రాజారాం గారు భావించారు.
అతను తన తర్వాత తన వ్యాపార సామ్రాజ్యాన్ని ఆనంద్ మాత్రమే మొదటి స్థానంలో ఉంచగలడని నమ్మాడు. రాజారాం గారు తన మనసులోనే ఒక ప్రణాళికను రూపొందించారు. ఆనంద్ పేద కుటుంబానికి చెందిన వ్యక్తి. డబ్బుతో అతన్ని లొంగ తీసుకోవడం చాలా తేలిక. ఆనంద్ని రమ్యకిచ్చి పెళ్లి చేసి ఇల్లరికం తెచ్చుకొని నా చెప్పు చేతల్లో పెట్టుకోవాలి. పూర్తిగా అతని తల్లిదండ్రులతో సంబంధాలు తెంచేసి నా వ్యాపార సామ్రాజ్యానికి వారసుడిని చేయాలి అని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆనంద్ ఇంటికి ఫోన్ చేసి అమెరికా నుంచి తిరిగి వస్తున్నాను అని చెప్పాడు. ఆనంద్ తల్లిదండ్రులను కలవడానికి రాజారాం గారు ఎయిర్పోర్ట్కి వచ్చారు. విదేశాల నుంచి వస్తున్న కొడుకుని స్వాగతించేందుకు శారదాదేవి గారు, రఘురామయ్య గారు ఇద్దరు ఆనందంగా ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. ఫ్లైట్ దిగి బయటకు వస్తున్న కొడుకుని చూసినప్పుడు వారి కళ్ళల్లో ఆనందం వెల్లివిరిసింది. అప్పటికే అక్కడే ఉన్న రాజారాం గారు ఒక పెద్ద బొకే ఇచ్చి ఆనంద్కి విషెస్ చెప్పారు. అక్కడే రెస్టారెంట్లో కూర్చొని ఆనంద్ తల్లిదండ్రులతో మాట్లాడడం మొదలుపెట్టారు. ఆయన ఎవరో, ఏం మాట్లాడాలనుకుంటున్నారో తెలియక శారదాదేవి గారు, రఘురామయ్య గారు ఆయన వైపు, కొడుకు వైపు మార్చి మార్చి అయోమయంగా చూస్తూ ఉన్నారు. రాజారాం గారు ఎక్కడా మెలికలు పెట్టకుండా నేరుగా విషయంలోకి వచ్చేశారు. అప్పుడు రాజారాం గారు మాట్లాడుతూ, ఆనంద్ నా ఇంటికి అల్లుడు కావాలి అని నేను కోరుకుంటున్నాను. నా ఒక్కగానొక్క కూతురు రమ్య మీ ఆనంద్ని ఇష్టపడుతుంది. ఆనంద్ కూడా మా అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. నాకు కొడుకు లేని కారణంగా నా తర్వాత
నా వ్యాపార బాధ్యతలని నా అల్లుడికి అప్పజెప్పాలి అని అనుకుంటున్నాను. నేను నా కూతుర్ని ఆనంద్కి ఇచ్చి పెళ్లి చేసి మా అల్లుడిని ఇల్లరికం తెచ్చుకోవాలి అని అనుకుంటున్నాను. ఈ పెళ్లి జరగాలంటే మీ కొడుకుతో మీరు పూర్తిగా సంబంధాలు తెంచుకోవాల్సి వస్తుంది. ఈ పెళ్లి తర్వాత ఆనంద్ మీ కొడుకుగా కాకుండా ఈ రాజారాం అల్లుడుగా మాత్రమే ఉండాలని నేను కోరుకుంటున్నాను. దీనికోసం మీ సంబంధాన్ని వదులుకోగలరా అంటూ ఉన్నప్పుడు ఆ మాటలు వింటున్న శారదాదేవి గారు, రఘురామయ్య గారు ఒక్కసారిగా షాక్ తిన్నారు.
ఆ తల్లిదండ్రులు తమ కొడుకు తమని ఎప్పటికీ వదిలిపెట్టడని అనుకున్నారు. తన సమాధానం కోసం కొడుకు ముఖంలోకి చూశారు. అతని ముఖంలో ఎలాంటి భావము లేదు. మెల్లగా రఘురామయ్య గారు గొంతు సవరించుకుని మాట్లాడడం మొదలుపెట్టారు. మా ఆనంద్ మీ ఇంటికి అల్లుడవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మాకు ఒక్కడే కొడుకు. ఆనంద్ మా జీవితాలకే ఆధారం. చిన్నప్పటి నుంచి నేను, నా భార్య వాడి మీదే ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నాం. వాడితో సంబంధాలు పూర్తిగా తెంచుకోమని మీరు అడుగుతున్నారు. అది మాకు ఎలా సాధ్యమవుతుంది అన్నారు. అప్పుడు ఆనంద్ కోపంగా, ఇలాంటి సెంటిమెంట్ డైలాగ్స్ అన్నీ వాడి నా జీవితం నాశనం చేయాలని చూస్తున్నారా? నేను రమ్య 3 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నాం. ఇప్పుడు నేను రమ్యని పెళ్లి చేసుకోవడం గురించి తప్ప వేరే ఎవరి గురించి ఆలోచించలేను. ఎలాగైనా రమ్యని నా భార్యని చేసుకోవడమే నాకు ముఖ్యం అన్నాడు.
కానీ తన మనసులో ఇంత పెద్ద వ్యాపార సామ్రాజ్యానికి నేనే వారసుని కాబోతున్నాను. ఈ బిజినెస్ అంతటికీ నేనే ఇప్పుడు యజమానిని కాబోతున్నాను. ఎవ్వరి కోసము దీన్ని మాత్రం వదులుకోకూడదు అనే ఆలోచన నడుస్తుంది ఆనంద్ మనసులో. ఎంతో ప్రేమతో ఆప్యాయత చూపించిన కొడుకు మాటలు విని తమ అంగీకారం ఇక్కడ అనవసరం అనుకుంటూ రఘురామయ్య గారు అక్కడి నుంచి లేచారు. శారదాదేవి గారు కొడుకు మాటలు తట్టుకోలేక కన్నీళ్ల పర్యంతమయ్యారు. అప్పుడు రాజారాం గారు, ఆనంద్, నువ్వు నాతో వస్తున్నావా? మీ పెళ్ళికి నేను ఎలాంటి సన్నాహాలు చేస్తానో, నీ పెళ్ళి ఏర్పాట్లన్నీ ఎలా ఉంటాయో అవన్నీ చూడాలిగా అన్నారు. అప్పుడు ఆనంద్ తల్లిదండ్రుల వైపు చూస్తూ, అమ్మా, మేము ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఏర్పాట్లన్నీ పూర్తి కాగానే మా పెళ్లి కార్డు తీసుకుని వస్తాను అంటూ రాజారాం గారితో కలిసి వెళ్ళిపోయాడు. ఏం మాట్లాడాలో కూడా తెలియక మేకులు కొట్టినట్టు కూర్చున్నారు శారదా గారు, రఘురామయ్య గారు. ఆనంద్ వెళ్ళిన వారం తర్వాత తిరిగి వచ్చి తన వివాహ ఆహ్వాన పత్రికను వారికి అందజేశాడు. పెళ్లి కార్డుతో పాటు తన మామగారు తల్లిదండ్రులతో పూర్తిగా సంబంధాలు తెంచుకోమని రాసిచ్చిన ఒక 15 లక్షల రూపాయల చెక్కు కూడా ఇచ్చాడు. మీకు ఇంకా ఎక్కువ డబ్బులు కావాలంటే నన్ను అడగండి. ఇప్పుడు నేను పెద్ద బిజినెస్కి యజమాని కాబోతున్నాను. అది వేరే ప్రపంచం. నాన్న, అమ్మ అంటూ వచ్చి సెంటిమెంట్లు చూపించి నన్ను అవమానించొద్దు అని చెప్పాడు. అంతా మౌనంగా వింటున్న రఘురామయ్య గారు కొడుకుతో, నీ పెళ్ళికి తప్పకుండా వస్తాం.
నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాం అంటూ కఠినమైన స్వరంతో చెప్పి ఆ చెక్కు ఆనంద్ ముఖం పైన విసిరికొట్టారు. దిక్కుతోచని స్థితిలో కూర్చున్న రఘురామయ్య గారి ముందు ఆనంద్ పెదవి విప్పలేదు. శారదాదేవి గారు కొడుకుని కౌగులించుకొని బోరు బోరున ఏడ్చారు. చిన్నప్పటి నుంచి నువ్వు అడిగిన ప్రతీదీ ఇవ్వడానికి మేము ఎంత కష్టపడ్డామో, నిన్ను ఈ స్థితికి తీసుకురావడానికి మీ నాన్నగారు తన రక్తాన్ని చెమటలా చిందించారు. కొడుకుని కన్నామనే సంతోషం కానీ, కొడుకు పెళ్లి జరగబోతుంది అనే ఆనందం కానీ మాకు లేకుండా చేశావు. ఇది నీకు న్యాయమేనా? నీ అవసరం తీరగానే తల్లిదండ్రులని విసిరి పక్కన పడేయడం ధర్మం కాదు అంటూ ఆనంద్ని కౌగిలించుకుని ఏడుస్తూనే ఉన్నారు. అప్పుడు ఆనంద్ చిరాగ్గా తన తల్లిని విడిపించుకొని, ఇలాంటి పిచ్చి సెంటిమెంట్లన్నీ నా దగ్గర చూపించకమ్మా. నేనిప్పుడు నా జీవితంలో నేను కోరుకున్న స్థాయికి ఎదగాలనుకుంటున్నాను. అంది వచ్చిన ఈ అవకాశాన్ని చెడగొట్టాలని చూడకండి. మీకు ఎంత డబ్బు కావాలన్నా అడగండి, నేను మా మామగారితో చెప్పి సెటిల్ చేయిస్తాను. కానీ నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఇంకా ఈ పేదరికంలోనే దించేయాలని చూడకండి అని చెప్పి సీరియస్గా ఆనంద్ ఆ చెక్ తీసుకుని వీలైనంత వేగంగా వెళ్ళిపోయాడు. భార్యాభర్తలిద్దరూ పెళ్లికి వెళ్ళి శుభాకాంక్షలు తెలిపి అక్కడి నుంచి వచ్చేశారు. ఆ తర్వాత ఒక్కరోజు కూడా వారిని చూడ్డానికి వెళ్ళలేదు. కొడుకు కోడలు కూడా తల్లిదండ్రులను చూడడానికి రాలేదు. కానీ పెళ్లి జరిగిన తర్వాత ప్రియ పదే పదే అత్తమామల్ని కలవడానికి వెళ్ళాలని, లేదంటే వాళ్లకు మాత్రం మీరు తప్ప ఎవరున్నారు, వాళ్ళని అలా వదిలేసి మనం మాత్రమే ఇక్కడ ఉండడం చాలా తప్పు, అత్తయ్య గారిని మామయ్య గారిని కూడా మనతో పాటు ఇక్కడికి తీసుకొచ్చేసుకుందాం, వాళ్ళు మనతో పాటే కలిసి ఉంటారు అని ఆనంద్తో చాలాసార్లు చెప్పింది. కానీ ఆనంద్ ప్రతిసారి ఆ విషయాన్ని దాటేస్తూ వచ్చేవాడు. ఎందుకంటే ఆనంద్కి తెలుసు తన తల్లిదండ్రులతో తాను సంబంధాలు పెట్టుకోవడం తన మామగారికి ఏమాత్రం ఇష్టం లేదని. అంతేకాకుండా నాగరికత తెలియని ఊరి మనుషుల్లా ఉండే తన తల్లిదండ్రులని తనతో పాటు ఉంచుకోవడం, తన తల్లిదండ్రులు అని అందరికీ పరిచయం చేయడం ఆనంద్ నామోషిగా ఫీల్ అయ్యేవాడు. కానీ ఈ విషయాలు ఏవి తన భార్య రమ్యకు తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉండేవాడు. ఎందుకంటే రమ్య మనస్తత్వం ఆనంద్కి బాగా తెలుసు. ఆనంద్ మనసులో తన తల్లిదండ్రుల పట్ల ఇలాంటి భావాలు ఉన్నాయని తెలిస్తే రమ్య ఖచ్చితంగా అతనిని అసహ్యించుకుంటుంది. అందుకే రమ్య ఎప్పుడు తన తల్లిదండ్రుల టాపిక్ ఆనంద్ దగ్గర తీసుకొచ్చినా ఏదో ఒకటి చెప్పి టాపిక్ చేంజ్ చేస్తూ ఉండేవాడు. 3 ఏళ్ల తర్వాత రఘురామయ్య గారు అనారోగ్యంతో మంచం పట్టారు. చివరిసారిగా ఆయన కష్టపడి పెంచిన కొడుకుని చూడాలి అన్న భర్త కోరికను తీర్చాలని తప్పక శారదాదేవి గారు ఆ ఇంటికి వచ్చారు. ఇకపై నేనేం చేయాలి? ఆనంద్ తీరు ఇలాగే ఉంటుందేమో, ఆనంద్ ఒక్కసారి తన తండ్రిని చూడడానికి వస్తే బాగుండు అనుకుంటూ ఎన్నో విషయాల గురించి ఆలోచిస్తూ ఆత్మస్థైర్యం లేకుండా నడుచుకుంటూ వెళుతూ రోడ్డు మధ్యలో గమనించకుండా నడుచుకుంటూ వెళుతూ ఉండగా ఎదురుగా వచ్చిన కారు ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేసింది. డ్రైవర్ కారు దిగి ఆమెతో మాట్లాడుతూ ఉండగా కారులో ఉన్న మహిళ కారు దిగి ఆవిడను చూసి చలించిపోయింది. ఆమె మరెవరో కాదు, వారం రోజులు అమెరికాలో మెడికల్ కాన్ఫరెన్స్లు ముగించుకొని ఇంటికి తిరిగి వస్తున్న రమ్య. తను ఒక్కసారి మాత్రమే అత్తగారిని చూసింది, అది తన పెళ్లిలో. అయితే తన భర్త ముఖం కాపీ కొట్టినట్టు కనిపించే అత్తగారిని ఈజీగానే గుర్తుపట్టగలిగింది. శారదాదేవి గారు తలబడుతూనే జరిగిన విషయాలన్నీ కోడలితో చెప్పారు. అప్పుడు రమ్య డ్రైవర్ని ఇంటికి వెళ్ళమని చెప్పి మొండిగా శారదాదేవి గారిని తనతో పాటు కారులో ఎక్కించుకొని మామగారిని చేర్చించిన హాస్పిటల్కి వెళ్ళింది. ప్రాణాపాయ స్థితిలో ఉన్న రఘురామయ్య గారిని చూసి ఆమె స్వయంగా వైద్యురాలు కావడం వల్ల అక్కడ వైద్యులతో కలిసి అతనికి చికిత్స చేయడం ప్రారంభించింది. కూతురు రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న రాజారాం గారు డ్రైవర్ ఒక్కడే రావడం చూసి ఏం జరిగింది అంటూ భయంగా కంగారుగా అడిగారు. డ్రైవర్ భయపడిపోయి రమ్య తన అత్తగారితో కలిసి హాస్పిటల్కి వెళ్ళిందని రాజారాం గారితో చెప్పాడు. రాజారాం గారు వెంటనే తన అల్లుడికి ఫోన్ చేశారు. ఆనంద్ కూడా హాస్పిటల్లోకి రాగానే వేగంగా తన తండ్రి ఉన్న గదిలోకి అడుగుపెట్టాడు. రమ్య, రమ్య అంటూ పిలిచాడు. రమ్య తనని ఏదోలా చూస్తూ విసుగ్గా మొహం తిప్పుకుంది. కొడుకు కోడల్ని చూసిన రఘురామయ్య గారి శరీరం నుంచి ప్రాణం వెళ్ళిపోయింది. ఆనంద్ ఇంకా రాజారాం గారు మౌనంగా నిలబడ్డారు. వారిని పట్టించుకోకుండా ప్రియ తను కోడలుగా కాకుండా కొడుకులా రఘురామయ్య గారికి జరగవలసిన అన్ని కార్యక్రమాలు జరిపించింది. కూతురు ఏం మాట్లాడుతుందోనని భయపడిపోయి రాజారాం గారు మౌనంగా ఉండిపోయారు. ఆమె ఎలా రియాక్ట్ అవుతుందో అని భయపడుతూ రమ్యని చూస్తూ ఉన్నాడు ఆనంద్. ఆ తర్వాత రమ్య అత్తగారితో కలిసి అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఒకరోజు ఇంపార్టెంట్ పని ఉందని బయటకు వెళ్ళింది. 5 రోజుల తర్వాత అత్తగారిని పిలిచింది. అత్తయ్య గారు, నేను మీ ఊరిలో ఉండేందుకు ఒక ఆసుపత్రిలో డాక్టర్గా ఉద్యోగంలో చేరాను. మామయ్య గారికి 15 రోజుల కార్యక్రమం పూర్తి అయిపోయిన తర్వాత నేను ఉద్యోగానికి వెళ్తాను. ఇక నుంచి ఈ ఇంట్లో నువ్వు నేను మాత్రమే ఉంటాం. మనుషుల రూపంలో ఉన్న మృగాలని ఈ ఇంట్లోకి రానివ్వను. దయచేసి బయటకి వెళ్ళమని చెప్పండి. ఇది నా కోసం మీరు అంగీకరిస్తారా అంటూ శారదాదేవి గారిని అడిగింది రమ్య. అప్పుడు శారదాదేవి గారు కన్నీళ్లతో తన కోడల్ని కౌగిలించుకున్నారు.
అప్పుడు రాజారాం గారు తన కూతురితో మాట్లాడడానికి వచ్చారు. మిస్టర్ రాజారాం, మీకు మీ వ్యాపారం ముఖ్యం. మీ వ్యాపారాన్ని చూసుకోవడానికి ఒక మంచి ఎండి మీకు దొరికాడు. దాంతో మీరు ఆనందించండి. ఈ రోజు నుంచి నేను నీ కూతుర్ని కాను అని చెప్పి నడుచుకుంటూ వెళుతుండగా ఆనంద్ వచ్చి రమ్య ముందు నిలబడ్డాడు. రమ్య అతనిని నిలదీస్తూ, నువ్వు అసలు మనిషివేనా? కాదు, డబ్బు మరియు విలాసవంతమైన జీవితం కోసం తల్లిదండ్రులను విడిచిపెట్టిన నీలాంటి మనుషులకు ఈ లోకంలో జీవించే అర్హత లేదు. నేను నిన్ను ప్రేమించే పెళ్లి చేసుకున్నాను. అదే ఇప్పుడు నా జీవితంలో అతిపెద్ద తప్పు, అతిపెద్ద శాపంగా భావిస్తున్నాను. నిన్ను ఎవరు క్షమించినా క్షమించకపోయినా నేను మాత్రం నిన్ను క్షమించలేను. త్వరలోనే విడాకుల నోటీసు వస్తుంది. దాని మీద సంతకం పెట్టండి. మళ్ళీ నాన్న అంటూ భర్త అంటూ నా దగ్గరికి ఎవ్వరూ రాకూడదు అంటూ ఆ వాక్యాన్ని పూర్తి చేసి తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంది రమ్య. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? తల్లిదండ్రులని ఆస్తి అంతస్తుల కోసం దూరం చేసుకుని వారి పట్ల అమానుష్యంగా ప్రవర్తించిన ఆనంద్కు, పేదరికాన్ని ఆసరాగా తీసుకుని తన వైపుకు తిప్పుకున్న రాజారాం గారికి రమ్య వేసిన ఈ శిక్ష సరైంది అని మీరు భావిస్తున్నారా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథలతోటి మీ ముందుకు ఎప్పుడు వస్తూనే ఉంటాను. ఈ రోజుకి సెలవు తీసుకుంటున్నాను. మరి ఉంటాను.